నమస్తే అండి. ఈరోజు మనము ఘంటసాల గ్రామం కృష్ణా జిల్లాలోని బాలపార్వతీదేవి సమేత శ్రీ జలధీశ్వర స్వామివారి క్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ ప్రతిష్ఠిత ఇక్కడ ప్ర ప్రాముఖ్యత ఏంటంటే ఇక్కడ అగస్త్య మహాముని వారు శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అప్పుడు కైలాసం ఒకవైపు వంగిపోతుంటే పరమేశ్వరుల వారు అగస్త్య మహాముని వారు దక్షిణ దిశ వైపు నుంచోమన్నారు. అప్పుడు వారి కళ్యాణ మండపం సరిసమానమైంది. సో ఇక్కడ అది ప్రాముఖ్యత. ఇక్కడ ఇంకోటి ఏంటంటే అగస్త్యుల వారు పార్వతీ పరమేశ్వరులు వాళ్ళని ప్రతిష్ఠించారు ఇక్కడ. అది కూడా ఒకే పీఠం మీద ఉంటుంది. వేరే వేరే చోట ఉండ వేరే వేరే గుళ్ళ గోపురాల్లో ఉండవు. పార్వతీ పరమేశ్వరుల యొక్క విగ్రహాలు ఒకే పీఠం మీద ఇద్దరు అమ్మా నాన్న పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఒకే పీఠం మీద ఉంటారు. ఇది కృష్ణా జిల్లా ఘంటసాల గ్రామంలో ఉంటుంది. ఆసక్తి కలిగిన వారు ఎప్పుడైనా స్వామివారి దర్శించుకుని అమ్మవారిని స్వామివారిని. ఇక్కడ పెద్ద నాగపుట్ట కూడా ఉంటుంది. పాలు పోయాలనుకుంటే పాలు కూడా పోయొచ్చు. సుబ్రహ్మణ్య స్వామి వారి గుడి కూడా ఉంటుంది. ఇంకా ఇంకోటి ఏంటంటే పక్కన వేణుగోపాల స్వామి గుడి కూడా ఉంటుంది. రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి గుడి. ఇక్కడ భావనాది మహర్షి వారి యొక్క గుడి కూడా ఉంటుంది. ఇక్కడ కళ్యాణం జరిగింది లక్ష్మీనారాయణ అంశ వాళ్ళు. అది మీరు చూస్తున్నది. సో thanks friends, ఇది వీడియో వాచ్ చేసినందుకు. ఈ బాలపార్వతీదేవి అమ్మ సమేత జలధీశ్వర స్వామి వారి క్షేత్రం, ఘంటసాల గ్రామం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. Thank you.